హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే ఇన్స్టెంట్ గులాబ్ జామ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికి కావాల్సింది ఇన్స్టెంట్ గులాబ్ జామ్ ప్యాకెట్స్ అయితే దొరుకుతాయి కదండి సూపర్ మార్కెట్లో. ఇది ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి బై వన్ గెట్ వన్ అయితే ఉన్నాయండి. నేను ఇందులో అయితే రెండు ప్యాకెట్స్ అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి నేను ఇక్కడ కప్పుతో అయితే కొలత వేసుకుంటున్నానండి, ఎందుకంటే పంచదార కూడా తీసుకోవాలి కదా, అందుకని ఇక్కడైతే నాకు ఒక కప్పు ఫుల్గా వచ్చి దాంట్లో పావు ఒకటైతే పావు వచ్చిందనమాట. ఇక్కడ ఈ విధంగా తీసుకుని నేను దాంతో అయితే రెండు కప్పులు పంచదార అయితే తీసుకుందాం అనేసి అయితే అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఈ పౌడర్లు అయితే ముందుగా అయితే నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. చేసి నెయ్యి కలిసేంత వరకు పిండి చక్కగా ఇక్కడ పాలు మేగడతో తీసుకున్నానండి నేను. ఎక్కువ పాలు కాచాను, కాచి పైన వచ్చిన మేగడ అయితే జాగ్రత్తగా ఒక స్పూన్తో అయితే మేగడ బాగా ఇందులో కలుపుతుంది కదా బాగుంటుంది అనేసి మేగడ అంతా తోడు వేస్తున్నాను అనమాట. ఇక్కడ ఈ విధంగా కొంచెం కొంచెంగా పాలు వేసుకుంటూ మనకి చుట్టడానికి లడ్డూలా చుట్టాలి కదండి, ఇది రౌండ్గా సర్కిల్గా. అది ఈ విధంగా పిండి మరీ గట్టిగా చపాతీ పిండి కలిపినట్టుగా టైట్గా కలపకండి, లూజ్ లూజ్గా పై పైన కలిపినట్టుగా కలపాలన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ ఇందులో అన్నీ యాడ్ అయిపోయి వస్తాయి కాబట్టి పిండి కలపడం పెద్ద కష్టంగా అయితే ఏమీ లేదండి. నేను ఇది ఫస్ట్ టైం కాదు, ఇది రెండోసారి అనమాట ట్రై చేయడం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా కొంచెం పక్కన పెట్టుకోండి, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టండి. ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత ఈ పిండిని మరొకసారి అయితే చక్కగా కలుపుకోండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇలా రౌండ్ బాల్స్లో అయితే మీకు ఏ సైజు కావాలో ఆ సైజు క్రాక్స్ రాకుండా ఈ విధంగా చుట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడైతే నేనైతే చాలా పెద్దవైతే చేస్తానండి. నాకైతే పెద్దవి చేసిన ఒక ఫార్టీ వరకు అయితే వచ్చాయన్నమాట రెండు ప్యాకెట్స్కి. ఇక్కడైతే మరొకటి గిన్నె అయితే స్టవ్ మీద పెట్టుకోవాలి. పెట్టుకొని అది కప్పు పావు వచ్చింది కదండి పిండి, దానికి నేను రెండు కప్పులు పంచదార అయితే యాడ్ చేసుకుని రెండు కప్పులు పంచదారకి రెండు కప్పులు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. రెండు కప్పులకి రెండు కప్పులు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి, ఇంకా ఎక్స్ట్రా ఏం అవసరం లేదు. మరి పాకం ఎక్కువ తినాలన్నా సరే తినలేరు కదా, ఇదే ఎక్కువైపోతుంది. అలా అని ఇంకా తక్కువ అంటే మరి అవి మునగాలి కాబట్టి ఆ మాత్రం ఉండాలన్నమాట. ఈ విధంగా పంచదార కరిగేంత వరకు చక్కగా గట్టిపెట్టి ఈ విధంగా కలుపుకోండి. ఈ పాకం పెద్దగా పాకం చూడాల్సిన అవసరం ఏమీ లేదండి. పంచదార కలిసిన తర్వాత కొంచెం మనకి జిగురు అనిపించేంత వరకు అయితే పాకాన్ని అయితే మరగబెట్టుకోండి.
ఇక్కడ మొత్తం ఇవి అయితే చుట్టేసుకున్నాను అనమాట. పక్కన ఇది చేస్తూ ఉండగా అవి ఆ పని కూడా అయిపోయింది. ఇక్కడైతే ఆయిల్ అయితే వేసుకుని మరొక పక్కన ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. మరీ హీట్ ఎక్కాలంటే బాగా కాగబడకూడదు, కానీ మరీ మనం వేగడానికి సరిపడకైతే హీట్గా అయితే ఆయిల్ పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా హీట్ ఎక్కింది కదా. ఇప్పుడైతే ఇక్కడ పాకం కూడా రెడీ అయిపోయిందండి. అందులో యాలకుల పొడి వేసుకోవాలి. కొంచెం కుంకుమ పువ్వు అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇంకా దీన్ని అయితే ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ అయితే ఆయిల్ అయితే మనం చుట్టుకున్న ఈ ఉండలు అయితే ఇందులో వేసుకొని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేసిన వెంటనే కలపకండి, జాగ్రత్తగా కలపాలన్నమాట. నాకైతే నేను ఎలా కలిపినా సరే ఏమీ చెదరలేదండి, చక్కగా వచ్చాయన్నమాట. నేను ఇక్కడ పెద్దదే పెట్టుకున్నాను, ఎందుకంటే పెద్ద సైజులో చేశాను కాబట్టి. ఈ విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని పక్కనైతే పెట్టుకోండి. మరీ పాకం వేడిగా ఉండగా అయితే వేసేయకండి, కొంచెం చల్లారిన తర్వాత కొద్దిగా గోరువెచ్చగా ఉండగా వేయండి. మరీ వేడిగాను ఉండకూడదు, మరీ చల్లగాను ఉండకూడదు. మరీ వేడిగా వేస్తారంటే బాగా పాకంలో ఉడికిపోయి విడిపోతాయి అన్నమాట. అలా కాకుండా కొంచెం చల్లారిన తర్వాత అయితే వేసుకోండి. ఈ విధంగా అన్నీ తీసుకుని పక్కనైతే పెట్టేసుకోండి. పెట్టుకొని పాకంలో అయితే కొద్ది కొద్దిగా ఈ విధంగా అయితే యాడ్ చేసుకోండి. చూసారు కదా ఎంత చక్కగా పొంగాయో, చాలా బాగా వచ్చాయండి. ఎవరైనా సరే చాలా ఈజీగా చేయొచ్చు అనమాట. ఇందులో ఎక్స్ట్రా అయితే నేను ఏమీ యాడ్ చేయలేదు, పాలతోని నెయ్యితో అయితే కలిపాను అనమాట. కొంచెం గట్టిగానే కలుపుకోండి, పలచన పలచన అయితే విడిపోతాయి అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.